ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, మీరు కానివ్వండి, తట్టుకోగల పరిస్థితి ఉందా వైసీపీని? ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణిని ప్రతిరోజు వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తుంటే దాని గురించి చదువు చెప్పుకోవడం, దానికి కౌంటర్లు ఇవ్వడంతోనే వాళ్ళకి టైం సరిపోతుంది అనేది ఒక చర్చ.
ఉమ్, ఉమ్,
ఇక విజయసాయి రెడ్డి లాంటి అపరచాణక్యుని ఎదుర్కోవడం వీళ్ళ వల్ల ఏమవుద్ది అనేటటువంటి చర్చ ఇంకో పక్క.
ఉమ్.
ఎదుర్కోగలుగుతున్నారా, తట్టుకోగలుగుతున్నారా మీరు?
ఒ- ఒకటండి, ఈడ ఇక్కడ అపర చాణక్యులు లేకపోతే ఆ, ఫ్యామిలీలు వారసత్వాలు అవన్నీ కాదండి ఇక్కడ. అనే
ఎందుకో డిఫెన్స్లో పడ్డట్లేరా విపిఆర్ వాళ్ళ వాళ్ళ సతీమణిని టార్గెట్ చేసేసరికి?
లేదు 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 సమస్య లేదు. విపిఆర్ గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అసలు ఇవన్నీ ఆయన పట్టి పట్టించుకొని కూడా పట్టించుకోరు. సిన్సియర్గా ఆయన రాజకీయాల్లో విలువలు పెంచడానికి కానీ, ఆయన రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాలకు ఫస్ట్ టైం వచ్చారు నాలాగే కూడా. రాజకీయాల్లో విలువలు పెంచడానికి నాలుగు రూపాయలు ఆశించి వచ్చిన వాళ్ళం కాదు, నేను కూడా ఏం ఆశించి వచ్చినాను కాదు. ఇక్కడికి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, క్లియర్గా హానెస్ట్గా ఏం చేయగలనో చెప్తాం, ఏం చేయలేమో చెప్తాం. సో మాకు ఎక్కడ మొహాటం ఏమీ లేదు. క్లియర్గా మేము ఐదేళ్ళలో ఏం చేయాలో చెప్తున్నాము. అవకాశం ఇవ్వండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. చాలామందిని చూశారు మీరు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి.